ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. మే నెలలో వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. మే నెలలో వృశ్చిక రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి స్వల్పముగా ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగములో కూడా అనుకున్నటువంటి మార్పు రాకపోవటం చేత కొంత మనస్తాపానికి గురవుతారు. అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుందన్న విషయం మీకు కూడా తెలుసు. బట్ మీరు పట్టుదలతో మీరు అనుకున్నటువంటి పనిని చేయండి. పట్టు విడుపులు ఉన్నప్పుడే ఏదైనా సాధ్యం. ఉద్యోగము చేస్తూ కూడా కొంతమంది వ్యాపారాలను చేస్తూ ఉంటారు. అటువంటి వారికి కొంత వ్యాపారపరమైనటువంటి సుఖము, హోదా కూడా పెరుగుతుంది. సంపద కూడా వృద్ధి చెందేటువంటి అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. స్పెక్యులేషన్ ద్వారా ఆదాయం పెరుగుతుంది వృశ్చిక రాశి వారికి. వ్యాపారములు చేసుకునేటువంటి వృశ్చిక రాశి వారు ఈ మాసములో నూతనముగా కొన్ని మార్పులను చేయాలనేటువంటి ఆలోచనని చేస్తారు. అది మంచిది. తద్వారా ఎంతో లాభాన్ని చవిచూస్తారు. అలాగే వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి ఈ యొక్క కుజ ప్రభావము చేత వివాహ సంభాషణలు జరుగుతాయి. ఈ సంవత్సరములో పెళ్ళి అయ్యేటువంటి అనుగ్రహము వృశ్చిక రాశి వారికి ఈ మాసములో కన్ఫామ్ అవుతుంది. కాబట్టి అటువంటి ప్రయత్నములు చేయొచ్చు. స్థిరమైనటువంటి ఉద్యోగము లేనటువంటి వారికి ఏదో ఒక చిన్నపాటి మార్గము దొరుకుతుంది. దొరికినప్పుడు అల్లుకు వెళ్ళటమే ఉత్తమం. మనకి కావాల్సింది తినాలి అంటే దాంట్లో పాటు ఎన్నో మనము కలుపుకుని తినాలి.
దొరికింది తింటే అట్లీస్ట్ బతుకుతాం. అదే కావాలి అని కూర్చున్నాం అనుకోండి, వయసు అయిపోతుంది, ఆ పని మీద శ్రద్ధ పోతుంది. మన టార్గెట్టు కంప్యూటర్ మీద పని చేయాలి. కంప్యూటర్ పని దొరికినప్పుడు సరైన జీతం దొరకదు. సరైన జీతం ఇచ్చేటువంటి వాడి దగ్గర కంప్యూటర్ పని ఉండదు. ఫస్ట్ మనకి ఏది కావాలి అనేటువంటి క్లారిటీ కావాలి, ఉద్యోగం కావాలి. సంపదే కావాలి అనుకుంటే చాలామంది సంపాదిస్తున్నారు. కానీ ఇష్టముతో ప్రేమతో మనం ఏదైనా ఒక పనిని చెయ్యాలి, అది మనకి ఉపయుక్తం అవ్వాలి అంటే ముందు మన శరీరానికి బద్ధకం అనేటువంటి ఒక వ్యసనానికి దూరం పడాలి. ఏదో ఒక పనిని మనం చేస్తూ ఉంటే అసలు మనం చేయాల్సిన పని మీద శ్రద్ధ తగ్గదు ఎప్పటికీ. అలా మనం చేయటానికి ఏ చిన్నపాటి ఉద్యోగం దొరికినా వదలకుండా చేయండి వృశ్చిక రాశి వారు. ఇక ఆరోగ్య విషయములో గనక మనము వృశ్చిక రాశి వారిని మే మాసంలో చూసినట్లయితే పెద్ద పెద్ద రోగాలు రాకపోవచ్చు, కానీ బద్ధకం అనేటువంటి ఒక మహారోగము, ఏదో మనము రోగగ్రస్తులమయ్యాం అనేటువంటి ఒక భావనని మనకి కల్పిస్తుంది. కాబట్టి బద్ధకాన్ని విడిచిపెట్టండి, వ్యాయామం చేయండి. విభేదాలు ఎటువంటి వారితో వస్తాయండి? గొడవలు ఎటువంటి వారితో ఉంటాయి అంటే, చేతకాని వాడు ప్రతి ఒక్కరితో గొడవపడాలి. చేతైన వాడు వాడు చేస్తూ ఎదుట వ్యక్తితో వాడు చేయించి వాడిలో మార్పును చూస్తూ బాగుపడచ్చు. అరవటం అంటే అందరి మీద మనం అరవకూడదు. ఎవడైనా రివర్స్ అరిచేవాడి మీద మనం అరుస్తామా? అరవం. వాడు పడతాడు కాబట్టి మనం అరుస్తాం. గొడవ పడేటప్పుడు కూడా మనం ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాలి. వృశ్చిక రాశి వారు ఊరికనే ఏదో భార్య మీద అరిచేసాం, భర్త మీద అరిచాం, పిల్లల మీద అరిచాం, బాగానే ఉంది, వాళ్ళు మనవాళ్లే కదా పడతారు. అటువంటి యాటిట్యూడ్ని మనం బయట చూపిస్తే అది గొడవ అవుతుంది. కాబట్టి కొన్ని కొన్ని సమయాల యందు మౌనంగా ఉండటం ద్వారా భార్యాభర్తల మధ్యన గొడవలు పెరగవు. బాగా ఆలోచనతో నిర్ణయాలను తీసుకోవాలి. అప్పుడు భార్యాభర్తల మధ్యన గొడవ జరగదు. ఎందుకంటే విభేదాలు భార్యాభర్తల మధ్య ఎక్కువ వస్తాయి వృశ్చిక రాశి వారికి అని అర్థమవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు విద్యార్థుల విషయాన్ని కనుక మనము మే మాసంలో చూసినట్లయితే విద్యార్థులు చక్కగా విద్యాభ్యాసం చేస్తారు. ఉన్నత చదువుల మీద వారిని శ్రద్ధని పెంచుకుని సరైనటువంటి మార్గాన్ని ఎంచుకుని ఉన్నత స్థితికి చేరువయ్యేటువంటి ప్రయత్నాలను చేయండి, సఫలమవుతాయి. సంపద ఏ విధంగా వృద్ధి చెందుతుందండి అంటే ఇక్కడ వృశ్చిక రాశి వారికి పూర్వము మీరు దాచినదో లేకపోతే ఎవరికైనా ఇచ్చినదో తిరిగి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే సంపద పరంగా వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ చేబదులని కూడా కొంత తీసుకోవాల్సి వస్తుంది. నూతన నిర్మాణ విషయంలో సంపద ఎక్కువ ఖర్చు అవుతుంది, ఖర్చు అక్కడ అవుతుంది. రెండోది, తొందరపాటుతో ఒకటి ఏదో మనము బాగా ఖరీదైనటువంటిది కొన్నా అది మళ్ళీ తిరిగి వెళ్ళక మనకి పెద్దగా ఉపయోగం లేక సంసిద్ధతలో ఒక మనీ ఒక వ్యవహారంలో మనం పెట్టడం ద్వారా స్టక్ అయ్యి ఉంటుంది. కాబట్టి సంపద విషయంలో కూడా ఆలోచనతో నిర్ణయాలు తీసుకోండి. ఇక విదేశాలు వెళతారా, విదేశాలకు వెళ్ళి స్థిరత్వం అవుతారా, లేదా విదేశాలలో ఉన్నటువంటి వారికి ఎలా ఉంటుంది అంటే, విదేశాలు వెళ్ళాలి అనేటువంటి మీ యొక్క ఉత్సాహము మంచిదే, కానీ సమయం రావాలి. ప్రయత్నం చేయండి. సదవకాశం వస్తే కనుక మంచిదే. వచ్చేటువంటి అవకాశము సదవకాశము మే మాసంలో తక్కువగా ఉంది. క్షేత్ర దర్శనాలు జరుగుతాయి. అలాగే విదేశీలో ఉన్నటువంటి మిత్రుల పరిచయము, మాట, సంభాషణ జరుగుతుంది. కానీ అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా ఆధ్యాత్మిక పరమైనటువంటి చింతనని చేస్తూ ఉంటారు. అక్కడ కూడా కొన్ని కొన్ని సేవా సమితిలకి కానీ సేవ చేసేటువంటి వారికి కానీ వృశ్చిక రాశి వారు సహకరించడాన్ని మనం గమనించవచ్చు. భక్తిపరముగా ఏ విధమైనటువంటి మనము ఆలోచన చేయాలి అంటే, వృశ్చిక రాశి వారు భక్తి లేదు అని నేను అనండి, కానీ అది నిర్దిష్టమైనటువంటి భక్తిగా ఉండాలి. ఒక ప్రణాళికతో భక్తి ఉండాలి. భక్తి కూడా మన హిందువుల యొక్క, మన భారతీయుల యొక్క సంపదే కాదు, అందరి సంపద. అందరికీ అన్ని రకాల భక్తులు ఉంటాయి. మనము ఆశతో భక్తి పడకూడదు. భగవంతుడు నాకు మంచి ఉద్యోగం ఇస్తే 108 కొబ్బరికాయలు కొడతాను అని భగవంతుడికి నువ్వు డిమాండ్ పాస్ చేయకూడదు. నీ కొబ్బరికాయలు కొడతావు, ఆ నీళ్లు అక్కడే ఉంటాయి, ఆ చిప్పలు వేరే వాడి దగ్గరికి వెళతాయి. దీంట్లో భగవంతుడికి వచ్చిన లాభం ఏముంది?
కాబట్టి భక్తి అనేటువంటిది మనలో ఒక భాగమై ఉండాలి. అది నాది, నిరంతరము నాతో ఉంటుంది అనేటువంటి భావనతో ఉంటే మన సంకల్పాలు నెరవేరుతాయి. భక్తి మీద అవగాహనని పెంచుకోండి. అలాగే చిన్న చిన్న ఆధ్యాత్మిక పుస్తకాలు చదవండి, మరింత ప్రశాంతంగా ఉంటారు. ఈ యొక్క పౌర్ణమి తరువాత ఉద్యోగస్తులకి సంపదపరమైనటువంటి ఆలోచనలో ఉద్యోగములో ఏ విధంగా నడుచుకోవాలో అర్థమవుతుంది. వ్యాపారస్తులకి కొన్ని కొన్ని మెళుకువల ద్వారా సంపదను వృద్ధి చేసుకుంటూ ఉంటారు. వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి ఒక ఆలోచన అయితే కలుగుతుంది, నాకు వివాహం అవుతుంది, తొందర పడకూడదు, మూర్ఖమైనటువంటి నిర్ణయాలను తీసుకోకుండా ఉండాలి. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధని వహిస్తారు. పౌర్ణమి తర్వాత వ్యాయామం పెంచుతారు, మంచి ఆహారం తీసుకుంటారు, మితంగా భోజనం చేస్తారు, మధ్యాహ్న నిద్రను విడిచిపెడతారు, రాత్రిపూట కూడా సకాలంలో పడుకుంటారు. పడుకునే ముందు ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటూ పడుకుంటారు. విభేదాలు తలెత్తేటువంటి వ్యక్తులతో మాటలతో దూరంగా ఉంటారు పౌర్ణమి తర్వాత. పౌర్ణమి తర్వాత విద్యార్థులలో కూడా వారి యొక్క విద్యాభ్యాసం మీద శ్రద్ధని పెంచుకునే విధంగా ఉంటుంది. సంపదలలో పౌర్ణమి తర్వాత సంపదలని ఏ విధంగా దాయాలి, ఎక్కడ మనం పెడితే ఇది సేఫ్టీ అనేటువంటి దాంట్లో ఒక మంచి నిర్ణయానికి వస్తారు. ఈ యొక్క సేవాపరమైనటువంటి విషయాలను మనం గమనించినట్లయితే వృశ్చిక రాశి వారు గోమాతకి సేవ చేయటం చాలా మంచిది. ఏది చేస్తే మనకి మంచిదండి, మనం అల్టిమేట్గా ఆలోచించేది అదే. ఏది చెయ్యకపోతే కాదు, మనం ఏది చేసి ఫస్ట్ ప్రశాంతంగా ఉండాలండి అది చెప్పండి అని అడుగుతాం. ఆ విధంగా మనం చూసినట్లయితే గోమాతకి పచ్చిగడ్డిని తినిపించండి. అలాగే అన్నదానము జరిగే ప్రదేశంలో కాయగూరలని సమర్పణ చేయండి. ఆవు నేతితో దుర్గా అమ్మవారి దగ్గర ప్రతిరోజు దీపారాధన చేయండి వృశ్చిక రాశి వారు. గోచారము రీత్యా ఉన్నటువంటి కష్టముల నుంచి బయటపడటమే కాకుండా మనము ఎంతో ప్రశాంతతను లభించుకుని అభివృద్ధి చెందుతుంది. శ్రీ శుభంకరి సేవా సమితి నుంచి 2025 మే 15వ తారీఖు నుంచి మే 28 వరకు చార్ధామ్, గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ యాత్రని తలపెట్టాం. ఈ యాత్ర అత్యంత విశేషమైనటువంటిది. ముఖ్యంగా ఈ యాత్రని ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో ఎందుకు పెట్టామంటే, ఇదే సమయములో అక్కడ అంతర్వాహినిగా ప్రవహిస్తున్నటువంటి సరస్వతీ నది పుష్కరాలు ఉన్నాయి. ఈ పుష్కరాలని మనము ప్రత్యక్షంగా హిమపర్వతాల నుంచి వచ్చినటువంటి ఆ యొక్క సరస్వతీ నది, సరస్వతీ నదికి మరొక ప్రత్యేకత కూడా ఉంది. ఇదేమిట్రా అంటే వేదాలలో ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని 4 వేదాలు. దీంట్లో చాలా తక్కువ మందికి తెలుసు ఋగ్వేదం. కానీ యజుర్వేదము వివాహాది శుభకార్యాలకి, మంత్రభాగాలకి, దైవిక కార్యక్రమాలన్నిటికీ కూడా ఎక్కువగా ఉపయుక్తమవుతుంది. మరి ఋగ్వేదం దేనికి ఉపయోగపడుతుందండి అని మనం అడిగినట్లయితే, ఈ యొక్క యజుర్వేద మంత్రాలు, సామవేద మంత్రాలు, అథర్వణ వేద మంత్రాలకి లోపల ఉండేటువంటి తత్వాన్ని దృఢపరిచేటువంటిదే ఋగ్వేదం. ఋగ్వేదము ఇంధనము లాంటిది అని వేదం చెప్తుంది. కాబట్టి సరస్వతి అమ్మవారు ఋగ్వేదమాత అని అంటూ ఉంటారు వేదంలో. అంతర్వాహినిగా ఉన్నటువంటి సరస్వతీ నది మనకి భీంపూరు ఇత్యాది ప్రాంతాలలో ఆ పాయ కలవటం మనం చూస్తాం. కానీ హరిద్వార దగ్గర కూడా ఒక ప్రదేశములో ఈ యొక్క సరస్వతీ నది మనకి గంగా, యమున కలవటంలో మనం చూస్తాం. కాబట్టి ఇది హిమపర్వతాల నుంచి కిందకి జారింది. కాబట్టి ఈ హిమపర్వతాలలో ఉన్నటువంటి బద్రీనాథ్, కేదార్నాథ్, యమునోత్రి, గంగోత్రి యాత్రని ఈ సమయంలో పెట్టాం. దీనికి మాతో పాటుగా ఒక 22 మందిని తీసుకువెళ్ళాలి అని మేము అనుకున్నాం. దీనికి అయ్యే ఖర్చు 38,000 రూపాయలు. హైదరాబాదులో 15వ తారీఖు రాత్రి బయలుదేరుతాం. 17వ తారీఖు పొద్దున ఢిల్లీలో దిగుతాం. ట్రైన్లో అయ్యే భోజనం ఖర్చుని మనం భరించుకోవాలి. మనము 17వ తారీఖు పొద్దున ఢిల్లీలో దిగినప్పటి నుంచి హరిద్వార్కి చేరుకుంటాం మధ్యాహ్నంకి. అక్కడ మనము విశ్రాంతి తీసుకుని సాయంకాలం గంగాహారతి చూసి, దాని తర్వాత 18వ తారీఖు పొద్దున నుంచి ఈ యాత్ర ప్రారంభమవుతుంది. మనము కేదార్నాథ్లో వెళ్ళేటువంటి హెలికాప్టర్ కానీ, డోలీ కానీ, లేకపోతే పల్లకీలో తీసుకువెళ్ళటానికి కానీ అయ్యే ఖర్చును మనం భరించాలి.
ఈ యొక్క ఢిల్లీలో ట్రైన్ దిగినప్పటి నుంచి మళ్ళీ ఢిల్లీలో మనము ట్రైన్ ఎక్కేంత వరకు వసతి, భోజనము, పలహారము, రాత్రికి భోజనము ఇవన్నీ కూడా హైదరాబాద్ అడ్వెంచర్స్ వారితో మనం మాట్లాడి మనకి సౌలభ్యంగా మనము దీనిని పెట్టుకుని చేసాం. దీంతో పాటుగా ప్రతి ధామములో కూడా శివకేశవుల యొక్క ఆరాధనని చేసుకుంటూ ముందుకు సాగుతుంది ఈ యాత్ర. అవకాశము ఒక 4 నుంచి 5 మంది మార్కే ప్రస్తుతం ఉన్నది. తొందరగా మీరు వచ్చేటువంటి వారు మీ యొక్క వివరాలని కింద నా నెంబర్ పెట్టాను కదా, నాకు కాంటాక్ట్ అయ్యి చెప్పండి. జై శుభంకరి.